Good evening, sorry good good morning, good afternoon.
Bjp మరో రాష్ట్రంలో మరో
అందరికి నమస్తే. వరుసగా ఏదైతే బస్ యాక్సిడెంట్ జరుగుతున్నాయో వాటి గురించి వీడియో చేయడానికి లైవ్లో మీ ముందుకు వచ్చాను. బ్రో వాయిస్ వినబడుతుందా ఒకసారి చూడవా? ఒకసారి హాట్స్పాట్ అది సౌండ్ వస్తుంది చూడవా?
చూస్తున్నాను.
అందరికి నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే వరుసగా బస్సు యాక్సిడెంట్ ఏవైతే ఉన్నాయో అవుతున్నాయో అవి ప్రైవేట్ బస్సులు కానీ, లగ్జరీ బస్సులు, ట్రావెల్స్ బస్సులు, లాస్ట్కు గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి వరుసగా. ప్రతి మంత్ మనం చూస్తూనే ఉన్నాం. అంటే కర్నూలు చేవెళ్ళ బస్సు ఘటన అయితే కేవలం పది రోజుల వ్యవధిలో జరిపింది. ఈరోజు చాలా దురదృష్టకర విషయం ఏంటంటే, ఈరోజు మారేడుమిల్లి దగ్గర ఏదైతే ఘాట్ రోడ్ దగ్గర యాక్సిడెంట్ జరిగిందో స్పాట్లో పదిహేను మంది చనిపోవడం జరిగింది. ఒక నిమిషం పోల్ చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్ బస్ యాక్సిడెంట్. అయితే ఈరోజు చింతూరు నుంచి మారేడుమల్లి వెళ్తుంటే రాజుగారి ఘాట్ దగ్గర అదుపు తప్పి లోయలో పడిపోయింది బస్సు. స్పాట్లో ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. తర్వాత రెస్క్యూ స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఇప్పటి వరకు అయితే పదిహేను మంది చనిపోవడం జరిగింది. ఆ బస్సులో ముప్పై ఐదు మంది ఉండరు. అందరు కూడా సీనియర్ సిటిజన్సే. దాదాపుగా అందరు మీన్స్ దాదాపుగా అందరూ సీనియర్ సిటిజన్సే. వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలని శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ చిత్తూరు చిత్తూరుకు చెందిన శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ వాళ్ళు బుక్ చేసుకొని ట్రావెల్స్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు అన్నవరం, సింహాచలం ఇటుపక్క అన్నీ చూసి వాళ్ళు కొత్త భద్రాచలం చూడడానికి వెళ్తున్న టైంలో, అంటే సింహాచలం నుంచి అర్ధరాత్రి బస్సు స్టార్ట్ అయింది. ఉదయం నాలుగున్నర ఆ ప్రాంతంలో ఎగ్జాక్ట్లీ చింతూరు నుంచి మారేడుమిల్లి ఈ వెళ్తున్న ఇక్కడ రాజ్గారు ఘాట్ అని ఒకటి ఉంటుందంట, ఆ లోయలో పడిపోవడం జరిగింది. స్పాట్లో ఐదు ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. తర్వాత తర్వాత చూస్తే ఇప్పుడు ప్రజెంట్గా పదిహేను మంది చనిపోయారు. ఇంకా కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా మనకు అధికారులు చెప్తా ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇందులో అందరూ కూడా సీనియర్ సిటిజన్సే. తీర్థయాత్రలకు వెళ్ళాలని వాళ్ళు ఫిక్స్ అయ్యి అన్నవరం, సింహాచలం ఇలాంటివి చూసుకుంటూ నెక్స్ట్ అరకు కూడా చూడడం జరిగిందట. ఆ తర్వాత వాళ్ళు భద్రాచలం వారి గమ్యం. అర్ధరాత్రి నాలుగున్నర ప్రాంతంలో ఎస్ అండి కిషోర్ గారు బస్ ప్రమాదం గురించి శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ ఇది వరుసగా జరుగుతున్న ఈ బస్సు ఘటనలకు కారకులు కారకులు ఎవరై ఉంటారు అంటే బాగా డబ్బు ఆశతోటి ఈ ట్రావెల్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు అంటే స్పీడ్ పెంచే కొద్దీ ఎవరైతే స్పీడ్గా నడిపే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళకు ఏదైతే బస్సు ఇస్తే వారం మొత్తం ఒక మూడు ట్రిప్పులు వెళ్చా వెళ్ళాల్సిన వాళ్ళు ఐదు ట్రిప్పులు వెళ్తారేమో, ఆదాయం డబల్ అవుతుందేమో అని ఈ ట్రావెల్స్ యాజమాన్యం ఏదైతే ఉందో వీళ్ళు స్వలాభం కోసానికి ఈ విధంగా చేస్తారా లేదా ప్రభుత్వం నిర్లక్ష్యమా? ఎందుకంటే అక్కడ డ్రైవర్స్ వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఈ రో రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎవరికి అవకాశం ఇస్తున్నారు, ఎవరికి లైసెన్స్ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ పర్మిషన్ ఇస్తున్నారు, ఏ టైంలో పర్మిషన్ ఇస్తున్నారు. వరుస బస్సు ఘటనలు మనం కర్నూలు కర్నూలు ఘటన చూసినాం. ఏకంగా వేమూరి కావేరి ట్రావెల్స్ సజీవ దహనమయ్యారు చాలామంది. అదేవిధంగా చేవెళ్ళ బస్సు ఘటన తాండూరు, అక్కడ ఏకంగా ఇరవై మంది, అది ఆర్టీసీ బస్సు. సరే ప్రైవేట్ బస్సులో ప్రమాదం జరుగుతుందని ప్రజలు మొత్తం భయపడే క్షణంలో ఎగ్జాక్ట్లీ కేవలం పది రోజుల వ్యవధిలోనే మళ్ళా చేవెళ్ళ బస్సు అక్కడ ఇరవై మంది సజీవ ఇరవై మంది చనిపోవడం జరిగింది. ఆ టిప్పర్ కంకర టిప్పర్ వచ్చి మీద పడి అట్లా యాక్సిడెంట్ అయ్యి కొంతమంది, ఆ కంకర వల్ల కంకర మీద పడి ఊపిరాడక కొంతమంది. ఇప్పుడు ఏకంగా శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ చిత్తూరు జిల్లాకు చెందినది ఈ ట్రావెల్స్.
దాదాపుగా ముప్పై ఐదు మంది సీనియర్ సిటిజన్స్ తీర్థయాత్రల నిమిత్తం వారు బస్సును బుక్ చేసుకోవడం, వరుసగా ఒక తీర్థయాత్ర అనంతరం ఒక తీర్థయాత్ర, అన్నవరం, సింహాచలం, అరకు ఇవన్నీ ముగించుకొని నెక్స్ట్ వారి గమ్యం కొత్తగూడెం, భద్రాచలం. భద్రాచలం వెళ్ళాలనుకున్న వారి గమ్యం పొద్దు పొద్దుగాల నాలుగున్నర గంటలకు చింతూరు మారేడుమిల్లి ఆ మధ్యలో రాజుగారి మెట్ అని ఒక ఘాట్ ఉంటుందంట. అక్కడ లోయలో పడి చనిపోవడం జరిగింది. మరి కొంతమంది ఏమంటున్నారంటే పొద్దు పొద్దుల కాబట్టి డ్రైవర్ నిద్రలో ఉన్నాడు, అందుకే ఈ ప్రమాదం జరిగిందని కొంతమంది అంటున్నారు. కొంతమంది అక్కడ రోడ్డు బాగాలేదు, సో ఈ ప్రమాదం జరిగిందని కొంతమంది అంటున్నారు. ఏదేమైనా కూడా ప్రతి నెల ఈ బస్సు యాక్సిడెంట్స్ వల్ల పదుల సంఖ్యలో చనిపోతున్నారు. ఈ ట్రావెల్స్ వాళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు? తీసుకోవాల్సిన జాగ్రత్త కంటే కూడా ఇంకా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి కదా. వరుసగా బస్సు ఘటనలు జరుగుతున్నాయి. కావేరీ ట్రావెల్స్ ఏకంగా సజీవ దహనం అయ్యారు కదా. మళ్ళీ అదే కావేరి, వేమూరి కావేరి ట్రావెల్స్ మరి మళ్ళీ కూడా యథేచ్ఛగా రోడ్డు మీద తిరుగుతుంది, హ్యాపీగా తిరుగుతున్నారు. కనీసం ఆ కావేరీ ట్రావెల్స్ను నెల రోజులు కూడా ఈ ప్రభుత్వాలు బంద్ చేయించలేకపోయినాయి. మళ్ళీ ఇప్పుడు శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ వీరు ఇద్దరిద్దరు డ్రైవర్స్ని పెట్టి ఈ ఈ ప్యాసింజర్స్ దగ్గర చాలా డబ్బులు వసూలు చేసుకొని ఒక్క ట్రిప్ వెళ్ళాల్సిన సమయంలో రెండు రెండు ట్రిప్పులు వెళ్ళుకుంటా, అంటే వీరి ఆదాయం కోసానికి ప్రజలను ఈ విధంగా రోడ్లు పొట్టన పెట్టుకునే విధంగా చనిపో చనిపోతున్నారంటే కా కారణం ఎక్కువ శాతం ట్రావెల్స్ అని చెప్పుకోవచ్చు. వారి అత్యుత్సాహం, వారి హడావిడి, వారాంతంలో నాలుగు ట్రిప్పులు వెళ్తే చాలు అనుకునే ట్రావెల్స్ వాళ్లకు వారికి టార్గెట్స్ పది ట్రిప్పులు ఇచ్చుకుంటా, ఏడు ట్రిప్పులు ఇచ్చుకుంటా ఈ విధంగా జనాల్ని పొట్టన పెట్టుకుంటున్నారు. అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ప్రభుత్వాలు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఈ ప్రైవేటు ట్రావెల్స్ వాళ్ళకు చెక్ పెట్టకుంటే, ఈ ఫుల్ స్టాప్ పెట్టకుంటే వీరు భవిష్యత్తులో ఏ విధమైన నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. వీళ్ళు వేమూరి కావేరి ట్రావెల్స్ ఏకంగా ఇరవై మందిని పొట్టన పెట్టుకుందంటే కరెక్టు పది రోజుల తర్వాత వేమూరి కావేరి ట్రావెల్స్ స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతుంది. అంటే ట్రావెల్స్ వాళ్ళకు భయం లేదు. మరి మీరు గవర్నమెంట్కి ఏమైనా డబ్బులు ఇస్తారా, మరి ఏం చేస్తారో తెలియదు, కానీ వాళ్ళకి అది లేదు. ఆ డ్రైవర్స్ నిద్రలో ఉంటారు. ఒకరోజు ఒకరికి ఒకరోజు ఒకరికి ఆ విధంగా కేటాయించుకుంటూ ఉంటే బాగుంటుంది. బండ్లు తీసుకోవడం వల్ల ఈ విధంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఈ విధంగా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
రోడ్డు యాక్సిడెంట్ అంటే ఒకరిద్దరు చనిపోతేనే చాలా బాధాకరం. కానీ ఈ రోడ్డు యాక్సిడెంట్స్ వల్ల, ఈ బస్సు యాక్సిడెంట్స్ వల్ల పదుల సంఖ్యలో చనిపోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మన తెలుగు రాష్ట్రాలు చేసుకున్న దరిద్రం ఏదో తెలియట్లేదు, కానీ ఏ బస్సు యాక్సిడెంట్ జరిగినా కూడా పదుల సంఖ్యలో చనిపోతున్నారు. మళ్ళీ ఇదే కావేరి, ఇదే ట్రావెల్స్ కేవలం పది రోజులలో పర్మిషన్స్ తెచ్చుకొని రోడ్ల మీద హ్యాపీగా తిరుగుతున్నారు. మరి ఎవరి నిర్లక్ష్యం ఇది? ఎవరి నిర్లక్ష్యం? సీనియర్ సిటిజన్స్ హ్యాపీగా వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటే వారిని ఈ విధంగా పొట్టన పెట్టుకుంటే ఎవరి నిర్లక్ష్యం? ఎవరిది తప్పిది? ఈ ప్రమాదానికి కారకులు ఎవరు? వీటి గురించి ఎవరు విచారణ చేస్తారు? మళ్ళీ పది రోజుల తర్వాత అందరం మర్చిపోతాం, దీన్ని ఇంకా లైట్ తీసుకుంటారు. ప్రభుత్వం అందా, ట్రావెల్స్ వాళ్ళదా? వరుసగా అరే ప్రైవేట్ బస్సులలో మనకు లేదు, ప్రైవేట్ బస్సులలో సేఫ్టీ లేదంటే గవర్నమెంట్ బస్సులు కూడా వరుసగా యాక్సిడెంట్స్, పది రోజులకు ఒక యాక్సిడెంట్, పది రోజులకు ఒక యాక్సిడెంట్. ఎందుకు ఈ విధంగా డ్రైవర్స్ నిర్లక్ష్యం చేస్తున్నారు?
దయచేసి చెప్పండి.
రోడ్లు రోడ్లు కూడా బాగుండకపోవడం, ప్రభుత్వాలు కూడా రోడ్ల గురించి కొంచెం యాక్షన్ తీసుకోకపోవడం, వరుస ఘటనలు. ఎవరిని నిందించాలి? పోయిన ప్రాణాలు వస్తాయా? ఎవరిది తప్పు ఇది?
కళ్యాణ్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ ప్రభుత్వాలు ఇమీడియట్గా ఈ ప్రైవేటు ట్రావెల్స్ పైన ఉక్కుపాదం మోపాలి. మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఒకటికి పదిసార్లు వాళ్ళని చెక్ చేసిన తర్వాతనే ఆ డ్రైవర్స్కి బండ్లు ఇవ్వాలి. ఈరోజు యాక్సిడెంట్ అయిందా, ఈరోజు, రేపు, ఎల్లుండి ఒక మూడు రోజులు స్ట్రిక్ట్గా ఉంటారు ఈ ప్రభుత్వం అధికారులు, ఆ ట్రావెల్స్ యాజమాన్యం, ఈవెన్ ప్రజలు. ఒక వారం పది రోజులైన తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ ఇలాంటి యాక్సిడెంట్ అయిన తర్వాతనే మళ్ళీ గుర్తొస్తుంది. ఒక్కరికన్నా సీరియస్నెస్ ఉందా అసలుకి? ఒక్కరికన్నా దీని గురించి అవగాహన కానీ సీరియస్నెస్ ఉందా? ఇదే శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్ ఈ మూడు రోజులు స్ట్రిక్ట్ చేస్తారు, లేదా వారం రోజులు స్ట్రిక్ట్ చేస్తారు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ యథేచ్ఛగా, మళ్ళీ నిర్లక్ష్యంగా, మళ్ళీ బాధ్యతారహితంగా రోడ్ల మీద తిరుగుతుంది. గతంలో యాక్సిడెంట్ అయింది, మళ్ళీ మనకి యాక్సిడెంట్ అవుతుందా, ఏదో వారి కర్మ, మనకు అట్లా కాదు అని మళ్ళీ బస్ ఎక్కుతాం, మళ్ళీ మనం వార్తల్లో నిలుస్తాం, మన కుటుంబం అనాథలు అవుతాయి. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదులో బస్సు ప్రమాదం జరిగితే పదుల సంఖ్యలో చనిపోతున్నారు.
అంటే అంత అడ్డగోలు, అంత స్పీడ్, అంత స్పీడ్ ఏం అవసరం వచ్చింది ఈ డ్రైవర్స్కి? ఈ మేనేజ్మెంట్ ట్రావెల్స్ వాళ్ళు వారిని ఎందుకు వాళ్ళని గైడ్ చేయలేకపోతున్నారు? వాళ్ళకు ఒక గైడెన్స్ ఇచ్చి ఇది వెళ్ళాల్సిన స్పీడ్ ఇది కాదు, చిన్నగా వెళ్ళండి, చిన్నగా రండి ఏం అని ఆ డ్రైవర్స్ని ఎందుకు చైతన్యం చేయట్లేదు? డ్రైవర్స్కు నిద్ర వస్తే ఒక దగ్గర ఆపి పడుకోమని ప్రయాణికులు కూడా చెప్పాలి. ప్రయాణికులు కూడా లేదు రేపు నాకు పొద్దుగాల డ్యూటీ అయిపోతుంది, నాకు అది ఉంది ఇది ఉంది అని డ్రైవర్స్ కూడా డ్రైవర్స్ పైన కూడా ఒత్తిడి చేస్తారు. నేను డ్యూటీకి వెళ్ళాలి, అది వెళ్ళాలి, ఇది వెళ్ళాలి అని డ్రైవర్స్ పై కూడా ఒత్తిడి చేసి డ్రైవర్స్ స్పీడ్ పెంచడానికి ఈ ప్యాసింజర్స్ కూడా ఒక తప్పు. ఇవి ట్రావెల్స్ వాళ్ళ తప్ప, ప్రభుత్వం తప్ప, డ్రైవర్స్ తప్ప, ప్యాసింజర్స్ కూడా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, నాకు టైం లేదు టైం లేదు టైం లేదు అంటారు కదా, ఆ ప్యాసింజర్స్ తప్ప. ఎవరు తప్ప అయితేనేంది? పదుల సంఖ్యలో మరణాలు, పదుల సంఖ్యలో మృతువా మృత్యువాత. ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో. అరే ఏడ బస్సు యాక్సిడెంట్ అయినా ఒకరిద్దరు చనిపోయారంటే కూడా చాలా బాధాకరం. కానీ News చూడాలంటే భయమయ్యే స్థాయిలో చనిపోతున్నారు. ఈ స్థాయిలో చనిపోవడానికి కారణమేంది? దయచేసి ప్యాసింజర్స్ కూడా మీరు వెళ్ళాల్సిన గమ్యానికి ఒక్క పూట లేటుగా వెళ్తే మిమ్మల్ని మీరు చేయాల్సిన డ్యూటీ నుంచి మీ సుపీరియర్స్ ఎవరు కూడా మిమ్మల్ని తీసివేయరు. అది కాకుండా ఇంకొక జాబ్ చూసుకోవచ్చు. కానీ ఈ డ్రైవర్స్ను ఇబ్బంది పెట్టకండి. వారికి నిద్ర వస్తుందా లేదా అది చూడండి. వాళ్ళు కూడా మన మాదిరి సాటి మనుషులే కాబట్టి మనం డబ్బులు ఇచ్చాం. సో మూడు గంటలకు నాలుగు గంటలకు గమ్యాన్ని చేరాలంటే గమ్యాన్ని చేరాల్సిందే అని వారి మీద ఒత్తిడి తీసుకురావద్దు. దయచేసి వారి పరిస్థితిని కూడా ఆలోచించుకొని డ్రైవర్స్ కూడా హెల్ప్ చేయండి. వాళ్ళకి నిద్ర వస్తుందంటే ఒక దగ్గర పడుకోమని మీరే చెప్పండి. ఏదైనా దాబాలు చూసుకొని టీ తాగి స్నాక్స్ తిని ఒక దగ్గర పడుకునే విధంగా వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి తప్ప మేము టికెట్కు డబ్బులు ఇచ్చాం, మీరు ఇమ్మీడియట్గా వెళ్ళాలి వెళ్ళాలని డ్రైవర్స్ పైన ఒత్తిడి చేయొద్దు. సో ప్రతి ఒక్కరి తప్పుగా చూడొచ్చు ఇది. మరి ట్రావెల్స్ వాళ్ళైతే వారు డబ్బులు దండుకోవడానికి ఈ విధంగా ప్రజల ప్రాణాలు వారికి లెక్క లేకుండా పోయింది. వరుసగా బస్సు యాక్సిడెంట్స్ అయినా కూడా ట్రావెల్స్ యాజమాన్యాలకు సిగ్గు శరం లేకుండా అడ్డగోలుగా ఈ విధంగా బస్సులు నడిపిస్తున్నారు. వారు కావాల్సింది డబ్బు వాళ్ళకు. పది రోజులల్లా ఈ ప్రభుత్వాలు మర్చిపోతాయి, ప్రజలు మర్చిపోతారు, ప్రభుత్వాలకు ట్యాక్స్ కట్టొచ్చు. ఎందుకంటే ట్రావెల్స్ వెనకాల ఎవరో ఒక పొలిటీషియన్ ఉంటాడు, వారికి ఇంత కమిషన్ ఇస్తే అయిపోతుంది, ప్రభుత్వ అధికారులు రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్కు లంచాలు ఇస్తే అయిపోతుంది అని అడ్డగోలుగా ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటున్న ఈ ట్రావెల్స్ యాజమాన్యాలారా, దయచేసి కొంచెం ఈ నిర్లక్ష్యాన్ని పక్కకు పెట్టి బాధ్యతాయుతంగా మెలగండి. ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడొద్దు. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఈ టైంకి వాళ్ళు ప్రజెంట్ ఈ టైంకి వాళ్ళు భద్రాచలంలో రాముడి సన్నిధిలో ఉండాల్సిన వాళ్ళు ఈరోజు మృత్యువాత పడ్డారు. పొద్దు పొద్దుగాల నాలుగున్నర గంటలకు యాక్సిడెంట్ అయిందంటే డ్రైవర్ ఏ మాదిరి నిద్రలో ఉండి ఉండి ఉంటాడు మనం అర్థం చేసుకోవచ్చు. సో రకరకాల ప్రతి చాలామంది కారకులు ఉన్నారు దీనికి. ఈ రెండు వేల ఇరవై ఐదులో వరుసగా బస్సు ఘటనలు, చేవెళ్ళ బస్సు ఘటన, కర్నూలు బస్సు ఘటన, అక్కడ ఇరవై మంది చనిపోవడం జరిగింది, ఇక్కడ ఇరవై మంది చనిపోవడం జరిగింది. కర్నూలు అయితే ఏకంగా సజీవ దహనం అయ్యారు. మంచి పేరున్న కావేరీ ట్రావెల్స్ అది. ఇప్పుడు శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్. ఎవరిని నమ్మాలి? ఏ ట్రావెల్స్ నమ్మాలి? ఏ ఆర్టీసీ బస్సులో నమ్మాలి? ఇంత ఘోరంగా యాక్సిడెంట్స్ అవుతుంటే.
మనకి ఏడు కానీ
సో వీటన్నిటి గురించి వీటన్నిటి గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఏమో మరి ఎవరు
అదేవిధంగా వీడియో చాలామందికి రీచ్ అవ్వాలంటే కొంచెం మీ మీ లైక్ ఇంపార్టెంట్.
చూద్దాం.
లైక్ కొట్టండి, చాలామందికి కూడా వీడియో రీచ్ అవుతుంది. ఒక్కసారి అందరు డబల్ ట్యాప్ చేసి లైక్ కొట్టండి, ఎందుకంటే వీడియో చాలామందికి రీచ్ అవ కావాలంటే మీరు లైక్ కొట్టాలి. సో ఈ వరుస బస్సు ప్రమాదాలకు కారణం ఎవరంటే ట్రావెల్స్, ప్రభుత్వం. అంటే ప్రభుత్వానికి ఎక్కువ తప్పు అన్నట్టు మనకు ఓటింగ్ రావడం జరుగుతుంది. సో ఒక్కసారి లైక్ లైక్ చేయండి, దయచేసి ఒకసారి లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేసి లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో వరుస ప్ర బస్సు ప్రమాదాలు ఏదైతే ఉన్నాయో వీటి గురించి మన వీడియో రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ మొదలుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరుస బస్సు ఘటనలు. అక్టోబర్ ఇరవై అనుకుంటా చేవెళ్ళ అది కర్నూలు బస్ ఘటన, తర్వాత నవంబర్ ఫస్ట్కో సెకండ్కో చేవెళ్ళ బస్ ఘటన, ఈరోజు డిసెంబర్ పన్నెండు ఈరోజు మారేడుమిల్లి బస్ ఘటన. పదుల సంఖ్యలో చనిపోవడాలు జరుగుతుంది, పదుల సంఖ్యలో. సో ప్రయాణికులైన మనం కూడా, ప్రజలం కూడా కొంచెం సేఫ్టీ చూసుకోవాలి. ఒకటికి పదిసార్లు డ్రైవర్ కండిషన్ చూడాలి.
డ్రైవర్ ఒకవేళ నిద్రకు గురైతే మనమే టైం ఇచ్చి ఒక ఒక దగ్గర ఆపుకోరా నాయన అని చెప్పి రిక్వెస్ట్ చేసి నిద్రపోయే విధంగా మనం ఆ డ్రైవర్కు తోడ్పడాలి. చూడండి, ఒక్కరోజు మనకు ఎమర్జెన్సీ ఉంది, ఒక్కరోజు టైం అయిపోతుందని చూస్తే మన జీవితమే అస్తవ్యస్తమయ్యే సమయం. కాబట్టి ఇంకోవరైనా సరే మన దరిద్రం ఏంటంటే జరిగిపోయింది జరిగిపోయింది, ఇంకెవరైనా సరే బస్సు ప్రమాదానికి గురి కావద్దంటే కొంచెం ఇప్పటి నుంచైనా కొంచెం బాధ్యతాయుతంగా ఉంటే అటు ట్రావెల్స్, ఇటు ప్రభుత్వం, ఇటు ప్రయాణికులు, అటు డ్రైవర్స్ ప్రతి ఒక్కరు కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఈ ప్రమాదాలకు చెక్ పెట్టవచ్చు. సో ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా ఓటింగ్ ఓటింగ్ చేయండి. బస్సు ప్రమాదాలకు కారణం ఎవరు, ట్రావెల్సా ప్రభుత్వాలా? ఒక్కసారి ఓటింగ్ చేయండి. ఇది పరిస్థితి. వస్తు వరుస బస్సు ఘటనలు, బస్సు యాక్సిడెంట్స్, పదుల సంఖ్యలో చనిపోవడాలు, ఇది చాలా బాధాకరం. అందరు సీనియర్ సిటిజన్స్ వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నారు. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి లైక్ కొట్టండి. వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి. నాగరాజు గారు హాయ్. ఒకసారి లైక్ చేయండి. అండ్ అదేవిధంగా బస్ ప్రమాదాల కారణం ట్రావెల్స్ యాజమాన్యాలా, లేకుంటే అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర కానీ ప్రభుత్వ ప్రభుత్వాల, వాటి గురించి ఓటింగ్ చేయండి. దాక్ష హాయ్ అండి.
వరుసగా వరుసగా బస్సు ఘటనలు అసలు ఎంత బాధాకరం అంటే ఇది. సీనియర్ సిటిజన్స్ చనిపోవడం, ఇప్పటికే పదిహేను మంది చనిపోయారు. ఆ బస్సులో మొత్తం ముప్పై ఐదు మంది ఉన్నారు, పది పదిహేను మంది చనిపోయారు. సో ఏదేమైనా కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ ట్రావెల్స్, ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు కొంచెం మీరు డబ్బులు దండుకోవడం కోసం కాకుంటే ప్రజల గురించి, ప్రజల ప్రాణాల గురించి ఒక్కసారి ఆలోచించాలి. ప్రతిసారి కూడా మీ డబ్బులు, మీ లాభం. ఎందుకంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు అందరూ కూడా బాగా రిచ్ ఉంటారు, ఆర్థిక ఆర్థికంగా ఆర్థిక పరంగా కూడా బాగా బలిసిన వాళ్ళు, అండ్ మ్యాక్సిమం పొలిటీషియన్స్ ఉంటారు. మీ దగ్గర డబ్బులకు కొదువే లేదు. కాబట్టి ప్రజల ప్రాణాల గురించి ఆలోచించండి దయచేసి. Thank you అండి, thank you so much. Subscribe చేసుకోండి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఆర్తలు thank you అండి, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వరుస బస్ ఘటనలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో కర్నూలు బస్ ఘటన అయితేంది, చేవెళ్ళ బస్ ఘటన అయితేంది, ఈరోజు మారేడుమిల్లి బస్ ఘటన అయితేంది. బస్ ఘటన జరిగిన, బస్ యాక్సిడెంట్ జరిగిన ప్రతిసారి పదుల సంఖ్యలో ప్రాణాలు పోగొట్టుకోవడం చాలా బాధాకరం. డి లక్ష్మి హాయ్ అండి, హాయ్. ఈ బస్సు ప్రమాదాలకు వరుసగా కారణాలు ట్రావెల్స్ వాళ్ళవా, ప్రభుత్వాలవా? వీటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు యాక్సిడెంట్ అయితే కేవలం పదే పది రోజులలో మనం మర్చిపోతున్నాం, ట్రావెల్స్ వాళ్ళు మర్చిపోతున్నారు, ఈ ప్రభుత్వాలు మర్చిపోతున్నాయి. మళ్ళీ మనం నిర్లక్ష్యంగా బస్సులు ఎక్కడం జరుగుతుంది. అదే నిర్లక్ష్యంతో డ్రైవర్స్ నడుపుతున్నారు, అదే నిర్లక్ష్యంతో ట్రావెల్స్ కూడా రన్ చేస్తూ ఉన్నాయి వారి సంస్థలను. మళ్ళీ ఏంది రిజల్ట్స్ అంటే మళ్ళీ ఒక యాక్సిడెంట్, పదుల సంఖ్యలో చనిపోవడాలు. సో ఈ విధంగా జరగవద్దు అంటే అందరం కొంచెం రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేద్దాం. అటు ప్రయాణికులు కానీ ఎవరైనా సరే కొంచెం రెస్పాన్సిబిలిటీగా మనం బిహేవ్ చేయాలి. డ్రైవర్స్ని కూడా ఒత్తిడి గురి చేయొద్దు. డ్రైవర్స్ని అందరినీ కూడా మనం ఒత్తిడి గురి చేయొద్దు. మార్నింగ్ ఫోర్కే వెళ్ళాలి, మార్నింగ్ ఫైవ్కే వెళ్ళాలి, నువ్వు స్పీడ్గా నడుపు, గిట్ల నడిపితే మనం ఏడపోతాం అని ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్స్ని కూడా పాపం ఇబ్బంది పెట్టొద్దు. వారు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, వారు కూడా ఈ విధంగా చేయాలని అనుకోరు. వారికి నిద్ర మించుకొస్తే తప్పని పరిస్థితుల్లో వారి చేయి దాటిపోయినాక ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి డ్రైవర్స్ గురించి కూడా ప్యాసింజర్స్ ఆలోచించండి. ఒక్కరోజు నీ టైం గురించి చూస్తే జీవితాంతం కూడా మనం మన జీవితాలను త్యాగం చేయాల్సి వస్తుంది. రేపు పొద్దుగాల మనం వెళ్ళాలి, నా జాబు పోతుంది, మా సుపీరియర్స్ అట్లా అంటారు ఇట్లా అంటారు అని ఆ డ్రైవర్స్ను ఒత్తిడి గురి చేయొద్దు. డ్రైవర్స్కు నిద్ర వస్తే ఏదైనా దాబాలు ఉంటాయి కదా హైవేల పైన, వాటి పక్కన ఆపుకొని పడుకో అని మీరే డ్రైవర్కు మద్దతు ఇవ్వాలి తప్ప, ఆయనకు హెల్ప్ చేయాలి తప్ప వాళ్ళని హడావిడి చేయొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. సో ఇప్పుడు డ్రైవర్ ప్రాణాలు పోతాయి, ప్యాసింజర్స్ ప్రాణాలు పోతాయి. మరి ఎవరికి అయ్యా అంటే యాజమాన్యాలు, ట్రావెల్స్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా? ప్రభుత్వాలకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? వారందరూ హ్యాపీగా ఉంటారు. సో దయచేసి మనందరం రెస్పాన్సిబిలిటీగా ఉందాం. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి ఆ ట్రావెల్స్ని, అండ్ ఆ డ్రైవర్స్ని కూడా ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేయాలి. అలా నిద్ర వస్తుందానే పడుకో అని చెప్పాలి. నో ప్రాబ్లం అంటేనే బండి తీయాయి అని మనం ఆ డ్రైవర్కు ఆ డ్రైవర్ను మన ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయాలి. అంతే తప్ప మనం డబ్బులు ఇస్తున్నాం కదా అని అధికారం చెలాయించి ఆ డ్రైవర్ని స్పీడ్గా వెళ్ళమని చెప్పడం కరెక్ట్ కాదు. చెక్ పోస్టులు లేవు, పోలీసులు చెక్కింగ్ లేవు, మన దగ్గర రెస్పాన్సిబుల్ మనుషులే లేరు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అసలుకు ఈ రోడ్డు ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఆఫీసర్స్ కూడా ఎంత నెగ్లిజెన్స్గా ఉన్నారంటే ఎవరికి ఎప్పుడు పర్మిషన్ ఇస్తున్నారో తెలియదు. ఈవెన్ లైసెన్స్ దగ్గర, హెవీ లైసెన్స్ దగ్గర కూడా వారి క్వాలిఫికేషన్ మేబీ ఎయిత్ క్లాస్ ఉండాలనుకుంటా. మొన్న కర్నూలు బస్ ఘటనలో జరిగిన ఆ డ్రైవర్ అన్నకు కేవలం ఫిఫ్త్ క్లాస్ మాత్రమే ఉంది. ఫేక్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ టైంకి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళొద్దు, హెవీ లైసెన్స్కు అవకాశం ఉందా, మనోడు ఎలిజిబులా అని కూడా చూడట్లేదు. లంచం ఇస్తే చాలు వాళ్ళకు ఇస్తూనే ఉన్నారు. సో ఈ టైంలో గవర్నమెంట్ది, గవర్నమెంట్ ఆఫీసర్స్ది తప్పని చెప్పొచ్చు. At the same time travels వాళ్ళు కూడా వరుస బస్ ఘటనలు జరిగినా కూడా ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం అవడం లేదు. ఐదు వందలు ఐదు వందలు ఇస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా డ్రైవింగ్ చేస్తారు. అదే మన దగ్గర ఉన్న వ్యవస్థ ఏంటంటే లంచం, లంచం, లంచం. ప్రభుత్వాలు మారుతున్నాయి, రకరకాల పార్టీలు ప్రభుత్వంలోకి వస్తున్నాయి, సీఎంలు మారుతున్నారు. ఈ లంచం, ఈ ప్రభుత్వ అధికారుల పనితీరు అయితే ఎక్కడేసిన గొంగలు అక్కడనే అన్నట్టు అదే చందంగా ఉంది తప్ప there is no change. మా దాంట్లో కూడా ఇదే పరిస్థితి.
సో ఇది పరిస్థితి. ఇప్పటికైనా ప్రయాణికులు కూడా, అంటే మనమైనా కూడా కొంచెం జాగ్రత్త వహిద్దాం, మనమైనా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉందాం. ఈ బస్సు ఘటనలు నెక్స్ట్ కాకుండా చూసుకుందాం. మరి ఎస్పెషల్లీ ఈ ట్రావెల్స్, ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుందాం. Thank you అండి, thank you so much. ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. ట్రాన్స్పోర్ట్ సిస్టంలో కూడా almost four lakh employment create చేయొచ్చు, కానీ చేయరు కదా, కానీ చేయరు కదా. అది పరిస్థితి. ఉన్నోళ్ళకే లంచాలు ఇవ్వాలి. వాడి జీతం ఏమో ముప్పై వేలు నలభై వేలు ఉంటుంది, వాడు నెలకు సంపాదించేది రెండు మూడు లక్షలు ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ రోడ్డు ట్రాన్స్పోర్ట్ దాంట్లో లంచాలు ఎక్కువైనాయి. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళని పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు, ఏం పీకట్లేదు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. గ్రామాలలో రెవెన్యూ వ్యవస్థ ఉండడం వల్ల వీఆర్ఓను ఎట్లా అయితే లంచాలు తీసుకుంటూనే kcr సార్ దాన్ని తీసేసిండో, అట్లా ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కొన్ని కొన్నిట్లను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఏం చేస్తారో చూడాలి. Thank you అండి, thank you so much.